Just nice. Hi అండి, welcome welcome friends. ఈరోజు లైవ్లో కుకింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి స్నాక్స్ రెడీ చేస్తున్నాను. వీడియోస్లో జస్ట్ టూ మినిట్స్లో చేసేయచ్చు, బట్ రియాలిటీగా అయితే చాలా చాలా కష్టము. సారీ, వీడియోస్లోనే చాలా కష్టము, బట్ రియాలిటీగా చాలా ఈజీ.
ఇది ఇంకా తేమగా ఉంది కాబట్టి ఇంకొంచెం రైస్ ఫ్లోర్ పడుతుంది. సో కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను.
హాయ్ అండి, ఈరోజు నేనైతే సొరకాయ బూరెలు చేస్తున్నాను. సారీ, బూరెలు కాదు, వడలు. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఈరోజు నేను ఇది ప్రిపేర్ చేస్తున్నానండి. వీడియోస్లో చేయడం చాలా అంటే చాలా ఈజీ. సో గంట పాటు పడిన కష్టాన్ని, అంటే ఎడిటింగ్ అని ఇలా ఇలా డైరెక్షన్స్ పెట్టి నీట్గా తీయడానికి చాలా టైం స్పెండ్ చేస్తాము. బట్ ఇట్లా లైవ్లో ఫస్ట్ టైం అనమాట, ఇలా నేను లైవ్ చేయడం ఫస్ట్ టైం ఇది. సో మీకు లైవ్లో కుకింగ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను, ఎలా చేస్తున్నాననే చూపిస్తున్నాను. సారీ. సో ఇదండి ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇది ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటాయి సొరకాయ బుల్లెలు. మీరు కూడా ఇది తప్పకుండా ప్రిపేర్ చేయండి. నేను ప్రాసెస్ అంతా చూపించాను కదా లైవ్లో. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. అండ్ నాకు లైవ్లో ఎందుకో మెసేజెస్ రావట్లేదండి, ఎందుకో తెలీదు. నేను లైవ్ చేసినప్పుడంతా మెసేజెస్ రావట్లేదు. బట్ నా ప్రాబ్లమా, అసలు మెసేజ్ చేయట్లేదా ఏదనేది అర్థం కావట్లేదు. మీకు వాయిస్ వస్తుందా నాది? హాయ్.
ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. సో కొంచెం ప్రాసెస్ అనేది టైం ఎక్కువ తీసుకుంటుంది, బట్ చాలా చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ పెట్టి హాఫ్ కన్ హాఫ్ వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్కి పెట్టి అడ్జస్ట్ చేసుకొని వడల్ని మనము రెడీ చేసుకోవాలి. అంతే, సొరకాయ వడలు రెడీ. సో చూసారా, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా.
ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.